హలో అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Vanaja Creations. ఈరోజు వీడియోలో ఒక బుజ్జి హౌస్, ఆడపిల్లలకైతే చాలా ఇష్టమైన ఒక ఇల్లు అండి. ఇది చూద్దాము. మిక్సర్ ఉంది, అక్కడ బాటిల్ ఉంది. ఇక్కడ చూడండి ఫోర్ చైర్స్ ఉన్నాయి, ఎంత క్యూట్గా ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయేలాగా. ఫోర్ ప్లేట్స్ ఉన్నాయి, రెండు గ్లాసులు, ఫోర్క్లు అన్నీ ఉన్నాయి. డైనింగ్ ఏరియా అన్నమాట. ఇది వచ్చేసి ఇక బాత్రూమ్ ఏరియా. పైన వాష్ బేసిన్ లాగా ఇచ్చున్నారు. అలాగే ఇక్కడ బాత్ టబ్ ఇచ్చున్నారు. అండ్ ఇక్కడ చూడండి వెస్టర్న్ టాయిలెట్ కూడా, ఆ క్యాప్ కూడా ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ అటు నుంచి ఈ స్టెప్ ద్వారా ఇటు వస్తే ఇక్కడ ఒక బెడ్ అండి. మంచిగా విండో ఉంది బెడ్ పక్కనే. బెడ్ మీద బెడ్షీట్ కూడా ఉంది. కింద అయితే మనకి మ్యాట్ కూడా ఉంది కాళ్ళు తుడుచుకోవడానికి. నెక్స్ట్ ఈ స్టెప్తో ఇటు వస్తే ఇంకో చిన్న బెడ్ ఉంది. దీని బెడ్షీట్ ఎవరో కొట్టేశారు, సో దొరకలేదు. నెక్స్ట్ కింద చూడండి సోఫా ఉంది, చిన్న టిపాయ్ ఉంది. అసలు ఎంత బాగుందో కదా. ఈ వైట్ కలర్లో స్టెప్స్ ద్వారా మనం దిగి కిందికి రావాలన్నమాట డైనింగ్ ఏరియాకి. ఎంత బాగుందో. ఇదైతే ఇంకా కిచెన్ అన్నమాట. అక్కడ చూడండి బోల్ తోముకోవడానికి సింక్ ఇచ్చారు. పక్కనే స్టవ్, దాని మీద ప్యాన్ కూడా ఉంది. దాని మీద ఆమ్లెట్ వేసుకోవచ్చు మనము. నెక్స్ట్ ఇది ఓవెన్ అండి. అందులోనే అటాచ్ అయ్యి వచ్చింది ఓవెన్. డోర్ కూడా ఉంది ఓవెన్కి. నెక్స్ట్ రిఫ్రిజిరేటర్, అదేనండి ఫ్రిడ్జ్. ఇంకా అదైతే ఆగట్లేదు, పడిపోతుంది. మీకు ఈ హౌస్ ఎంత బాగా నచ్చిందో చెప్పండి. నాకైతే భలే నచ్చింది ఇది. పిల్లలకి ఆడుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఇవన్నీ సెట్ చేస్తే దీన్ని క్లోజ్ చేయొచ్చట అండి, ఒక బాక్స్ లాగా అయిపోతుందంట. ఒక పాప వచ్చి ట్రై చేసింది క్లోజ్ చేయడానికి, కాకపోతే ఆ లోపల ఉన్న ఐటమ్స్ అన్నీ కరెక్ట్గా సెట్ చేస్తే క్లోజ్ అవుతుందట అండి. అది మంచిగా ఉంది కదా. పిల్లలకి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇలాంటిది ఇవ్వండి. ఇంకా వాళ్ళు ఫుల్ టైం పాస్ చేస్తారు మొబైల్స్ కాకుండా. ఇక హోంవర్క్ అయిపోయినాక దీంతో ఫుల్గా ఆడుకుంటారు. చాలా బాగుంది కదా. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Have a great day. Bye bye. Take care.